News twenty four తెలుగుకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ఈరోజు శనివారం నియోజకవర్గంలోని తిమ్మాజిపేట బిజినపల్లి మండల కేంద్రంలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులతో పాటు కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్కులను ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ కొంతమంది లబ్ధిదారుల ఎంపిక చేస్తామని డబ్బులు వసూలు చేసినట్లు తమ దృష్టికి వచ్చిందని, ఇలాంటి చర్యలకు ఎవరు పాల్పడినా ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. రాజకీయాలకు అతీతంగా తెలంగాణ రాష్ట్రంలో గతంలో ఎన్నడూ లేని విధంగా సంక్షేమ పథకాలకు లబ్ధిదారులను ఎంపిక చేయడం జరుగుతుందని వివరించారు.
అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కూడా లబ్ధిదారులకు పంపిణీ చేయడానికి ఈ ప్రోగ్రాం, ఈ సభ పెట్టుకోవడం జరిగింది. ఎంఆర్ఓ గారు చెప్పిన నాకు కూడా తెలియదు, రెండు రెండు కోట్ల ఎనభై లక్షలు కేవలం బిజినపల్లి మండలికే ఇవ్వడం జరిగింది. ఇది ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా అందరూ కూడా బిజినపల్లి మండలికి సంబంధించిన అక్కా చెల్లెళ్ళు ఎవరు పెళ్లి చేసుకున్నా వాళ్ళ ఇంట్లో బాధపడకుండా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎలా అయితే ముందు ప్రభుత్వంలో, పోయిన ప్రభుత్వంలో ఎలా అయితే షాదీ ముబారక్ ఇచ్చారో అదేవిధంగా కొనసాగాలని చెప్పడం జరిగింది. కాబట్టి నాకు కూడా ఆశ్చర్యం అవుతుంది, రెండు కోట్ల ఒకటే మండలానికి రెండు కోట్ల ఎనభై లక్షలు ఇచ్చినామంటే అది సాధ్యమైంది మన ముఖ్యమంత్రి గారితో, మన ప్రభుత్వం వల్లనే. అదేవిధంగా చాలా మందికి ఇంకా అపోహ ఉంది రెండు లక్షల రుణమాఫీ కాదని, అది కూడా తప్పకుండా మాకు సీఎం గారు పిలిచి ప్రత్యేకంగా అందరికి చెప్పడం జరిగింది. కొన్ని కొన్ని అడ్డంకాలు ఉన్నాయి, కొన్ని బ్యాంక్ ప్రాబ్లంలు ఉన్నాయి, అవి కూడా అతి త్వరలో అవి కూడా పూర్తి చేస్తా అని హామీ ఇవ్వడం జరిగింది. కొంచెం ఆలస్యమైనందుకు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, కానీ లక్ష లక్ష యాభై వచ్చిన వాళ్ళకి మాత్రం అందరికీ అందినా కానీ ఎవరు చెప్పుకోవట్లేదు. అది మన ప్రాబ్లం congress పార్టీలు ఏంటంటే మంచి పనులనే చెప్పరు, చెడ్డ పనులనే ముందుగానే బయటకు వస్తాయి. అదే లక్ష యాభై వేలు దాటి రెండు లక్షల లోపల అనేవి మన లోకల్ బాడీలకు మనకు అవసరం పడుతుంది. మన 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 పరిస్థితి ఏంటంటే లక్ష రెండు రెండు లక్షల లోపల వచ్చినా మాత్రం ఎవరు మాట్లాడట్లేదు, రెండు లక్షల మీద ఉన్నాయి ఎవరికి రాలేదు, వాళ్ళు మాత్రము దాన్ని ప్రొపగండా తప్పుగా చేస్తున్నారు. కాబట్టి మీరందరికీ ఒక విజ్ఞప్తి, అది కూడా అతి త్వరలో అది కూడా పూర్తి అవుతుంది. మాకు తెలిసిన మాకు మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకు ఇందిరమ్మ ఇండ్లు పెన్షన్లు డిసెంబర్లో అంటున్నారు, ఇంకా డేట్ రాలేదు, తప్పకుండా అవి కూడా ఫినిష్ అవుతాయి. మన నాగర్కర్నూలు నియోజకవర్గానికి రెండు లక్షల రెండు రెండు వందల కోట్ల స్కూల్, ఇంటిగ్రేటెడ్ స్కూల్ మనకు నాగర్కర్నూలు నియోజకవర్గానికి శాంక్షన్, అది ఫస్ట్ లిస్ట్ లో. అంటే నూట తొంభై నూట పంతొమ్మిది నియోజకవర్గంలో నలభై నియోజకవర్గాలు ఎన్నుకుంటే మన నియోజకవర్గం ఉంది అందులో. కాబట్టి ఇటువంటివి చాలా చాలా చేస్తున్నాము. అతి త్వరలో నాగర్కర్నూలులో కొత్త ఐదు వందల యాభై పడకల హాస్పిటల్ రాబోతుంది.
కాబట్టి ఇటువంటి ఇందా చెప్పుకుంటా పోతే చెప్పుకుంటా పోతే మనం కావాల్సిన చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. కాబట్టి ఇది మనం కేవలం లబ్ధిదారులు చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నారు. మేము కూడా వేరే గ్రామంలో పత్తి కాలిపోతే ఆడ పోయి వాళ్ళని పరామర్శం జరిగింది. లబ్ధిదారులు కానీ చెప్పుకోలే మీరు మన ప్రభుత్వం ఏం చేసిందంట, రాజేష్ రెడ్డి చేసిందని చెప్పకుండా congress పార్టీ అని చేసిందని చెప్పుకుంటే మాకు చాలు, మాకు అది సంతోషం. కాబట్టి మీరు తప్పకుండా రేపు రాబోయే కాలంలో లోకల్ బాడీలైనా సరే మీరు ఎటువంటి అవసరం ఉన్నా ఆ నాయకులు ఉన్నారు, మేమే ఉన్నాం, అడగండి. ఇంకొక విషయం నాకు తెలిసింది కొత్తగా, వాళ్ళని మాత్రం నేను వదిలిపెట్టాను. ఈ కళ్యాణ లక్ష్మి ఎంఆర్ఓ గారు మీకే ప్రత్యేకంగా చెప్తున్నా, ఎంఆర్ఓ ఎంఆర్ఓ ఆఫీస్లో బయట నాయకులైనా సరే ఎవరైనా కళ్యాణ లక్ష్మి చెక్కుల కోసం బ్రోకర్షిప్ చేసి ఐదు వేలు పదివేలు అడిగింది నాకు మళ్ళీ ఇంకొకసారి తెలిసిన తెలిసింది నాకు ఇంకొకసారి తెలిస్తే దాన్ని ఎంక్వైరీ చేపిస్తా. ఎస్ఐ గారికి ఇప్పుడు ఇదే చెప్తున్నా, వాళ్ళని తీసుకుపోయి బుక్కలు వేపిస్తా. వాళ్ళు ఈ కళ్యాణ లక్ష్మి ఎందుకు ఇస్తున్నాం మనం? వాళ్ళు అప్పులు చేసి పెళ్లి చేస్తే ఆడపిల్లలకు వాళ్ళకి సాయం కోసం చేస్తున్నాం. అది ఎవడైనా సరే, ఎటువంటి నాయకుడైనా సరే, ఎటువంటి ఆఫీస్లో, మీ ఆఫీస్లో కూడా వింటున్నా నేను, మీరు కొంచెం దయచేసి దాని మీద దృష్టి పెట్టి మీ కింద ఆఫీసర్లు ఎవరున్నారో, మీ కింద ఎవరున్నారో ఎవడైనా దొరికితే ఎస్ఐ గారు తీసుకు తీసుకుపోయి కేసు చేసి బొక్కలేసి తనండి, క్రిమినల్ చేసి బుక్ చేయండి.
పెడతా సార్, ఓకే సార్. లేదు లేదు మేడం, లేదు, క్రిమినల్ కేసు బుక్ చేద్దాం, బుక్ చేద్దాం.
మేము మా ఆడపిల్లలకు మా చెల్లెల కోసం అని మేము లక్ష చిల్లర మేమిస్తుంటే, నేను నీకు కరెక్ట్ చెప్తున్నా తప్పు చెప్తున్నామా? కరెక్ట్ చెప్తున్నా లేదా?
మీరు కూడా డబ్బులు అడిగితే ఎవరికి ఇస్తారమ్మా?
ఎవరైనా ఎవరైనా ఇప్పటి నుంచి మీ మీకు మన తోటి మీ ఊరోళ్ళు కానీ ఎవరైనా పెళ్లిళ్ళు చేసుకుంటే, ఎవరైనా కళ్యాణ లక్ష్మికి అప్లై చేసుకుంటే చేరుకోండి, లేకపోతే నా దగ్గరికి రండి.
నా దగ్గర రండి అమ్మా మీరు.
ఎవడైనా అడిగిన వాడికి నా పేరు చెప్పండి, తీసుకుపోయి బొక్కలు లేపించి అనిపిస్తాం.